మన ఆత్మీయ జీవితంలో లేకపోతే మానవుని జీవితంలో మనము చాలా బహుమానాలు పొందుతూ ఉంటాం. చిన్నపిల్లలు తల్లిదండ్రుల నుంచి చిన్న చిన్న బహుమానాలు పొందుతూ ఉంటారు. అదేవిధంగా క్లాస్లో ఉన్న పిల్లల దగ్గర కూడా బహుమానాలు పొందుతూ ఉంటారు. అదేవిధంగా యవ్వనస్తులు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు కొన్ని బహుమానాలు ఇస్తే ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా ఉంచుకుంటారు. అదేవిధంగా వివాహం అయిన తర్వాత కూడా కొంతమంది భర్తలు భార్యలకి, భార్యలు భర్తలకి కూడా కొన్ని బహుమానాలు ఇస్తారు. లోకంలో మనం చూసినట్లయితే చాలా రకాల బహుమానాలు ఉన్నాయి. అయితే అవి లోకంలో ఉన్న మనుషుల చేత ఇవ్వబడతాయి. కానీ ఒక్క గర్భఫలమే మాత్రమే దేవుని చేత ఇవ్వబడుతుంది. దేవునికి స్తోత్రం. ఒకవేళ మన మందిరంలో మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్లలు ఎవరైనా లేకపోతే ఈ యొక్క సాయంత్రకాల సమయంలో దేవుడు మీతోని మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒకవేళ నీ వ్యక్తిగత జీవితంలో లేకపోతే నీ ఆత్మీయ జీవితంలో వివాహం అయ్యి ఇంకా నీ జీవితంలో పిల్లలు లేకపోతే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు ఏంటంటే, అది కేవలము దేవుడు మాత్రమే ఇస్తాడు. దేవునికి స్తోత్రం.